రాఖీ పండుగ రోజున ఎన్టీఆర్ చేసిన పనికి కన్నీళ్లు పెట్టుకున్నారట వసుంధరాదేవి. వసుంధరాదేవి గారు జూనియర్ ఎన్టీఆర్ని ఎంతగానో అభిమానిస్తారు. అంతేకాకుండా ప్రతిసారి కూడా మరి జూనియర్ ఎన్టీఆర్తో రాఖీ కట్టడానికి తన ఇద్దరు కూతుళ్ళు ప్రత్యేకంగా అయితే వస్తూ ఉంటారు. అయితే జూనియర్ ఎన్టీఆర్తో మరొకసారి తమ అనుబంధాన్ని చాటుకోవడానికి వచ్చేశారు బాలకృష్ణ కూతుర్లు తేజస్విని అలాగే బ్రహ్మిణి. సో రాఖీ పండుగ రోజున ప్రత్యేకంగా ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి వాళ్ళు సర్ప్రైజ్ చేస్తే వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి బహుమతులు ఆల్రెడీ సిద్ధం చేసి పెట్టున్నారట జూనియర్ ఎన్టీఆర్. తన ఇద్దరు చెల్లెళ్ళు తప్పకుండా వస్తారని తెలుసు, అందుకే వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నానంటూ చెప్పినట్టుగా తెలుస్తోంది. ఒకవైపు బ్రహ్మిణి, మరొక వైపు ఎంతో ప్రత్యేకమైనటువంటి తేజస్విని. ఇలా తన జీవితంలో వచ్చినటువంటి ఆటుపోట్లని అలాంటి ఒక చిన్న చిన్న సమస్యలతోనే క్లియర్ చేసేసారంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్ అవుతోంది. ముఖ్యంగా చెప్పాలి అంటే నందమూరి బాలకృష్ణ కూతుర్లైన బ్రహ్మిణి, తేజస్విని ఇద్దరికి చిన్నప్పటి నుంచే మన ఎన్టీఆర్ అంటే బాగా ఇష్టం. తమ తమ్ముడు మోక్షజ్ఞ ఉన్నా కూడా మోక్షజ్ఞ కంటే తమ్ముడు కాబట్టి మరి ఎన్టీఆర్ అన్న పాత్రలో ఉంటారు కాబట్టి అన్నయ్య అంటే చాలా ఇష్టం అట అందరికీ, మోక్షజ్ఞకి కూడా. సో కాబట్టి ఇప్పుడు తాజాగా మోక్షజ్ఞ అందరూ కలిసి రాఖీ సెలబ్రేషన్స్ మరి ఎన్టీఆర్తో అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే అసలు ఎన్టీఆర్ ఇంటికి వాళ్ళు వస్తారా లేదా తెలియకుండా ఉండగానే ఎన్టీఆర్ ఖచ్చితంగా వాళ్ళందరి కోసం రిటర్న్ గిఫ్ట్స్ని అందివ్వడం చూసి మన వసుంధరాదేవి అయితే షాక్ అయిపోయిందట. అంటే జూనియర్ ఎన్టీఆర్కి తన చెల్లెళ్ళంటే ఎంత ప్రేమో చూసి మరి వసుంధరాదేవి గారు ఎంతగానో మురిసిపోయినట్టుగా సమాచారం.